భారతీయ జనతా పార్టీతోనే అభివృద్ధి సాధ్యం. బీజేవైఎం అనంతసాగరం మండల అధ్యక్షులు చలకచర్ల జగదీష్ కుమార్. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం ఉప ఎన్నికల్లో భాగంగా అనంతసాగరం మండలం గౌరవరం పంచాయతీ నందు వివిధ ప్రాంతాల్లో ఇంటింటా ప్రచారం నిర్వహించారు. భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గుండ్లపల్లి భరత్ కుమార్ గారి విజయమే లక్ష్యంగా ఇంటింటా ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో ఆనంద్ కుమార్ మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చాక రాష్ట్రంలో దళితుల మీద అనేక అరాచకాలు జరుగుతున్నాయని, ఒక్కసారి మన బీజేపీ అభ్యర్థి భరత్ యాదవ్ ని గెలిపించుకొని మార్పుని చూడాలని ఆయన ప్రజల్ని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ మోర్చా రాయలసీమ జోనల్ ఇన్ఛార్జ్ తంగేడుకుంట ఆనంద్, నాయకులు కొండయ్య, జగదీష్, నర్సప్ప తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
లక్ష రూపాయలు ఇస్తారు అప్పటికప్పుడు ఓటు వేయించుకోవడానికి. కానీ తర్వాత ఏం చేస్తారు?
చంద్రబాబు ఊరు ఓట్లు గెలిపించినారు.
ఈరోజు రాష్ట్రంలో ఏ గ్రామంలో తీసుకున్నా ఇదే బాధే, ఆవేదనే ఉంది ప్రజల్లో.
ఓట్లు గెలిపించినారు కదా, ఓట్లు గెలిపించినారు.
ఎందుకంటే జగన్ ఎప్పుడైతే గెలిచినాడో అప్పుడు ఎస్సీలకు, బీసీలకు, పేదవాళ్ళకి ఒక ఇల్లు లే, ఒక రోడ్డు లే, ఒక కాలువ లే. నెల్లూరు నెల్లూరు జిల్లాలో ఆత్మకూరు అసెంబ్లీకి సంబంధించినటువంటి దాంట్లో మన మండలం అనంత అనంతసాగర్లో అనంతసాగర్ మండలంలో ఈరోజు గౌరవరం సంజీవ్ నగర్లో ఈరోజు మన శ్రీ భరత్ కుమార్ అన్న గారి ఆ, బలపరచడం కోసం మేము ఈరోజు ఈ రెండు విలేజ్లను పర్యటించడం జరిగినది.
పంచాయతీ
ఈరోజు ఈ పంచాయతీల్లో దాదాపుగా మన బీజేపీ భారతీయ జనతా పార్టీ ఏదైతే పథకాలు ప్రవేశపెడుతుందో వాటి గురించి, మన నరేంద్ర మోడీ గారి గురించి వివరిస్తూ మన అన్నగారి గెలుపు కోసం అహర్నిశలుగా మేము ఎన్నో విధాలుగా సదువిధాలుగా ప్రతి ఒక్క గడప గడపకు, ప్రతి ఒక్క వాడకు తిరిగి మన అంశాలపైన మన అభ్యర్థి గెలుపు కోసం ప్రతి ఒక్క అంశాన్ని గుర్తు చేస్తూ కలిపి వాళ్లకు గుర్తు చేస్తూ ప్రచారం చేయడం జరిగినది. దాదాపుగా ఈ యొక్క గ్రామాల్లో ఎక్కడ చూసినా కూడా బీజేపీకి ఖచ్చితంగా ఓటు వేయాలి, బీజేపీతోనే సాధ్యం అనేటువంటి సంకల్పం ప్రజల్లో ఉంది. అది ప్రజల్లో మార్పు వచ్చింది. ఈ యొక్క అసెంబ్లీలో రాబోయే ఇప్పుడు జరిగేటువంటి ఉప ఎన్నికల్లో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ నుంచే మన భరత్ కుమార్ అన్నగారు గెలుపొందుతారనేసి ఈ యొక్క ఈ యొక్క మండలం తరపున, ఈ యొక్క గ్రామాల తరపున ఈ రోజు తెలుసుకున్నాము. కాబట్టి ఈ యొక్క గ్రామాల గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజలకు కూడా ప్రత్యేకంగా భారతీయ జనతా పార్టీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మార్పు
నమస్కారం. నేను ఆంధ్రప్రదేశ్ B J P S C Morcha Rayalaseema zonal incharge. నా పేరు ఆనంద్. నేను గౌరవరం
పంచాయతీ.
గ్రామ పంచాయతీ నుండి ఈరోజు మన బీజేపీ పార్టీ తరఫున భరత్ కుమార్ యాదవ్ అన్న గారు ఎలక్షన్ లో భాగంగా పర్యటించాం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎస్సీ కాలనీలకు ఏమి చేసింది లేదు. ప్రజలు ప్రతి ఒక్కరూ ఇంతకుముందు అన్న వస్తాడు, ముద్దు పెట్టాడు, తరువాత మళ్ళీ వాళ్ళకు కావాల్సినంత చేశాడు అనేటట్టుగా ఎక్కడ గొంగిలి అక్కడే విధంగా చేశాడు. ఆ ప్రయత్నాన్ని ఇప్పుడు తిప్పికొట్టే రోజు కూడా దగ్గరికి వచ్చింది. ఆ ప్రజలు కూడా చాలా శాంతంగా ఉన్నారు. మాకు మంచి అవకాశం వచ్చింది. మూడు సంవత్సరాలు గడిచిపోయింది. ఇంతవరకు రోడ్లు కానీ వీధి లైట్లు కానీ ఎస్సీ కాలనీల్లో ఎక్కడ కూడా ఏ ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టి చేసింది లేదు. గవర్నమెంట్ కనీసం పరిపాలించిన ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ అక్కడ ఆ వీధుల కల్లా పోయి చూసింది లేదు. కాబట్టి ప్రజలు కూడా ఖచ్చితంగా మీ బీజేపీ అభ్యర్థిని భరత్ కుమార్ యాదవ్ గారిని ఖచ్చితంగా గెలిపిస్తామని చెప్పారు. చాలా సంతోషమైంది మాకు అక్కడికి వచ్చినందుకు. ఆ ప్రజలు ఆ విధంగా మాకు స్పందించినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ గ్రామ ప్రజలకు.
స్పందించడం.